నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు తల్లికి వందనం పథకం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. అలాగనే తల్లికి వందనం పథకం గురించి మనకు అర్హత లిస్ట్ అనేది సచివాలయానికి రావడం జరిగింది. వాటి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఈ పథకం తల్లికి వందనం పథకం స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఓకేనా? ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం అండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అయితే తల్లికి వందన పథకం నిన్న జూన్ 12వ తారీఖు ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది, ఓకేనా? అయితే ఈ పథకంలో మనకు ఒక జీవో కూడా రిలీజ్ చేసినాడు. నేను ఇంతకుముందుకే చెప్పాను ఈ వీడియో గురించి. మనం ఇంతకుముందు తల్లికి వందన పథకం గురించి ఇంతకుముందు వీడియో తీశాను. టోటల్గా 67,27,164 మంది అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇందులో 54,94,703 మందికి ఈరోజు జూన్ 13వ తారీఖు నుంచి అమౌంట్ పడతా ఉంది. మళ్ళీ మిగతా వారు 13 లక్షల మందికి పెండింగ్ లిస్టులో ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే కనుక ఈ సంవత్సరం 2025-26 సంవత్సరం కాను వాళ్ళు ఫస్ట్ క్లాస్కి జాయిన్ అవుతారు. అలాగనే ఇంటర్ ఫస్ట్ క్లాస్ కూడా కొంతమంది జాయిన్ అయ్యి ఉన్నారు. వాళ్ళ డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఈ నెల లాస్ట్న జూన్ 30 తారీఖు లోపు వాళ్ళకు అనర్హుల లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ పథకాన్ని తల్లికి వందన పథకాన్ని రెండు విడతలుగా అమలు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు అమలు అవుతూ ఉంది. తర్వాత first class, inter second, inter first class అట్లా వాళ్ళ డేటా తీసుకొని వచ్చే నెల జూన్ 5వ తారీఖు లోపు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? వాళ్ళకు ఎవరెవరు అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకు మళ్ళీ 13 లక్షల మందికి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు 54,94,703 మందికి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? టోటల్గా 67,27,164 మందికి, ఓకేనా? 2,000 రూపాయలు మనకు స్కూల్ మెయింటెనెన్స్కి తీసుకోవడం జరుగుతుంది, 13,000 రూపాయలు. అయితే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఏంటంటే కనుక ఇవి స్కాలర్షిప్ లబ్ధి పొందుతుంటాడు. ఒక స్టూడెంట్కు స్కాలర్షిప్ వచ్చి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థికి స్కాలర్షిప్ వచ్చి ఉంటుంది. మళ్ళీ స్కాలర్షిప్ వచ్చు, తల్లికి వందన పథకం రెండు వర్తిస్తాయంటే కనుక రెండు వర్తించవు. స్కాలర్షిప్ ఏదైతే వస్తుందో అది పోను మిగతా అమౌంట్ అనేది తల్లికి వందన పథకం అనేది అమలు చేస్తారు. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్గా 3,000 స్కాలర్షిప్, 3,000 పోను మిగతాది 10,000 రూపాయలు వస్తుంది. అర్థమవుతుందా? 13,000 రూపాయలు మాత్రమే వస్తుంది. టోటల్గా తల్లికి వందనం 13, ఇది ఎంత రావాలో స్కాలర్షిప్ ఎంతైతే వస్తుందో అంత రాదు, అంత వస్తుంది. స్కాలర్షిప్ ఎంత రావాలో అంత వస్తుంది. అది పోను మిగతాది తల్లికి వందన పథకంలో ఇస్తాడు, ఓకేనా? ఇంకోటి ఫీజు రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ స్టూడెంట్కి వచ్చేనా కన్నా తల్లికి వందన పథకం వస్తుందా? రాదు.
తల్లికి రాదు. ఎట్లా అంటే కనుక ఆ కుటుంబంలో ఎవరైనా తమ్ముడు కావచ్చు, చెల్లెలు కావచ్చు, ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కనుక వాళ్ళకు వస్తుంది తల్లికి వందన పథకం. ఆ స్టూడెంట్కి అయితే రాదు. ఆ స్టూడెంట్కు ఫీజు రింబర్స్మెంట్ వచ్చేనా కన్నా ఇంకా రాదు, ఏది రాదు. అర్థమవుతుందా? ఆ కుటుంబంలో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటేనే కనుక ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైనా చదువుకుంటే కనుక వాళ్ళకు తల్లికి వందన పథకం వస్తుంది. ఇంకా దీంట్లో ఉన్నటువంటి మార్గదర్శకాలు ఆల్రెడీ మీకు చెప్పాను. 4 వీలర్ ఉండకూడదు, ఓకేనా. అందులో ట్యాక్సీ, ఆటో, ట్రాక్టర్ మినహాయించినారు. కరెంటు 300 యూనిట్కు మించరాదు. అర్బన్లో 1000 చదరపు గజాలకు మించినటువంటి ఆస్తి ఉండకూడదు, ఓకేనా. తల్లికి వందన కుటుంబంలో నెలకు గ్రామీణ ప్రాంతాల్లో 10,000, అర్బన్లో 12,000 ఉండకూడదు, ఓకేనా. అలాగనే వచ్చేసి మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 10,000 పైన పింఛను వర్తింపజేయదు, పింఛను వచ్చేవారికి, ఓకేనా. అలాగనే వచ్చేసి గత సంవత్సరం మనకు 75% అటెండెన్స్ రిపోర్ట్ తీసుకున్నారు, అటెండెన్స్ రిపోర్ట్ కూడా ఉండాల్సిందే. తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఇవన్నీ మనం ఇంత ముందుకే చెప్పాం, పోయిన వీడియోలో చెప్పడం జరిగింది కాబట్టి ఈ విధి విధానాల గురించి ఇంత ముందుకే చెప్పాం. అయితే ఇప్పుడు మనకు అర్హత లిస్ట్ అనేది సచివాలయానికి రావడం జరిగింది. మనకు అర్హత లిస్ట్ అనేది సచివాలయానికి రావడం జరిగింది. అందులో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు కూడా లిస్టు రావడం జరిగింది, ఓకేనా. అయితే అనగా ఇందులో వచ్చేసి స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి బాగా చూసుకోండి. పేరు, తల్లి పేరు ఫస్ట్ స్టార్టింగ్లో రావడం జరిగింది. దాని తర్వాత యొక్క తల్లి యొక్క ఆధార్ నెంబర్ లాస్ట్ 4 నెంబర్ రావడం జరిగింది. స్టూడెంట్ యొక్క ID number, student ID number రావడం జరిగింది. విద్యార్థి పేరు, తర్వాత విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ లాస్ట్ 4 నెంబర్లు వచ్చినాయి. పాఠశాల యొక్క కోడ్, అంటే మన సచివాలయానికి కోడ్ ఎట్లుంటుందో స్కూల్కి కోడ్ ఉంటుంది, ఆ కోడ్ రావడం జరిగింది. క్లాస్ ఎన్నో తరగతి చదువుతున్నాడు అని చెప్పేసి, అంటే ఈ సంవత్సరం ప్రజెంట్ ఎన్నో క్లాస్ అని కాదు, పోయిన సంవత్సరం ఎన్నో క్లాస్ చదువుతున్నాడు అని చెప్పేసి రావడం జరిగింది. అంటే మనకు పోయిన సంవత్సరమే కదా 2024-25 విద్యా సంవత్సరం డేటా కదా తీసుకోవడం జరిగింది, ఓకేనా. ఇక్కడ అమౌంట్ యాక్టివ్లో ఉంది లేదా అంటే అమౌంట్ వచ్చేసి ఇక్కడ మీకు కొంతమంది తగ్గుతుంది, నేను ఇంత ముందుకి చెప్పాను. ఎందుకు తగ్గుతుంది అంటే కనుక కొంతమంది స్కాలర్షిప్ అమౌంట్ పోయి ఉంటుంది, అది పోను మిగతా అమౌంట్ ఇక్కడ మెన్షన్ చేస్తాడు, ఓకేనా. ఆ కొంతమంది తగ్గొచ్చు, కొంతమందికి 13,000 ఉండొచ్చు, చాలామంది 13,000 ఉన్నాయి. ఎవరో స్కాలర్షిప్ లబ్ధి పొందిన వాళ్ళకు తక్కువ అమౌంట్ రావడం జరుగుతుంది. ఇదంతా మీరు చూసుకుంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి నిబంధనలు ఇక్కడ ఉంటాయి. ఎటువంటి మార్పులు చేర్పులు మార్పులు చేయలేదు. జస్ట్ ఒకటి మాత్రం మార్చినాడు, ఏదంటే కనుక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చినాడు. కానీ ఒక్కటి నాకు డౌట్ కలిగింది ఏంటంటే, పోయిన సంవత్సరం పోయిన గతంలో తీసుకున్నటువంటి అమ్మఒడి ఏదైతే ఉందో అంతకన్నా ఫిగర్ తగ్గింది. అక్కడ నేను బాగా గమనించింది ఏంటంటే 300 పైగా వచ్చిన పేర్లు. ఇక్కడ చూసుకుంటే 200 చిల్లర వచ్చినాయి మా ఊరికి. మరి ఎంత డిఫరెంట్ ఉందో మీరే ఆలోచన చేసుకోండి. అందరికీ వచ్చిందో లేదో ఐడియా లేదు. ఏమంటే అప్పుడు స్టూడెంట్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. ఇది ఎలిజిబుల్ లిస్టు. ఇంకా ఇన్ఎలిజిబుల్ లిస్ట్ ఉంది. కొద్దిమందికి 10 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉందని చెప్పేసి రాలేదు. అర్హత అనర్హుల లిస్ట్ అయితే రావడం జరిగింది. ఆ పేర్లు కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా కొద్దిమందికి 4 వీలర్ కారు ఉంది అని చెప్పేసి లిస్టులో పేరు రావడం జరిగింది. అనర్హుల లిస్టు సపరేట్ ఇచ్చినాడు. ఓకేనా? ఇంకా కొద్దిమంది ఆదాయం పన్ను చెల్లిస్తున్నారు. ఎవరెవరు ఆదాయం పన్ను చెల్లిస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా కొద్దిమంది వచ్చేసి ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి వాళ్ళ పేరైతే కనుక హోల్డ్లో పెట్టినారు. వీళ్ళు ఏం చేశారంటే కనుక మళ్ళీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకువెళ్ళి సబ్మిట్ చేశారంటే వస్తుంది. ఇంకా కొద్దిమంది ఈ సంవత్సరం లోపు ఎవరైనా భూమి తగ్గించుకొని ఉంటే కనుక వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా వీళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అంటే వీళ్ళు భూమి తగ్గింది కాబట్టి మళ్ళీ వీళ్ళు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మా భూమి 10 ఎకరాల లోపు తక్కువ ఉంది అని చెప్పేసి వీళ్ళు వెబ్ల్యాండ్ దగ్గర రాపించుకొని సీల్ వేయించుకొని తెచ్చుకొని వీళ్ళు అప్లోడ్ చేసుకుంటే మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. అంతే కదా, మళ్ళీ అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఆప్షన్ అనేది మన సైట్ అనేది ఓపెన్ అవుతా లేదో తెలియదు, కానీ ఈ విధంగా చేసుకుంటే కనుక ఓపెన్ అవుతుంది, మళ్ళీ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో 10 ఎకరాలు ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ లేదు. లేదన్నప్పుడు వీళ్ళు అప్లై చేసుకోవడానికి, అప్పీల్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే కనుక తీసుకోవచ్చు. ఓకేనా? ఇది మనకు డేటా అయితే రావడం జరిగింది కాబట్టి. ఇంకోటి, ఈ స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలంటే కనుక మన వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కదా, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అక్కడ మీరు సేవలు ఎంచుకోవాలి. స్క్రీన్ పైన ఇచ్చిన ఒకసారి బాగా చూసుకోండి. సేవలు ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత అక్కడ తల్లికి వందనం పథకం ఉంది. తల్లికి వందనం సెలెక్ట్ చేసిన తర్వాత కింద తల్లి యొక్క ఆధార్ నెంబర్ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత మీకు ఏ అమౌంట్ పడిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. ఇది కొంచెం సర్వర్ బిజీగా ఉంది కాబట్టి స్లోగా పనిచేస్తుంది. ఓకేనా? ఇది మనకు తల్లికి వందన పథకంలో ఉన్నటువంటి అప్డేట్లు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.